ప్లాట్ల క్రమబద్ధీకరణ ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం వేగవంతం చేసింది. ఇప్పటికే ఈ దిశగా చర్యలు చేపట్టిన రిజిస్ట్రేషన్ల శాఖ అనధికార లేఅవుట్లలోని ప్లాట్ల క్రమబద్ధీకరణ కోసం ప్రభుత్వం ఇటీవల ఎల్ఆర్ఎస్ నిబంధనకు సవరణలు చేసింది. కొత్తగా ప్రకటించిన విధి విధానాలు ఎన్నికల కోడ్ అమల్లో లేని జిల్లాలకు వర్తిస్తాయని వెల్లడించింది. తాజాగా వెబ్సైట్లో ఎల్ఆర్ఎస్ దరఖాస్తుతో పాటు క్రమబద్ధీకరణ ఫీజు చెల్లించేందుకు అవకాశం కల్పించింది. మరిన్ని వివరాలు.
అనధికార లేఅవుట్లలోని కటాఫ్ తేదీ నాటికి ప్లాట్ల క్రమబద్ధీకరణ కోసం రిజిస్ట్రేషన్ల శాఖ ప్రత్యేక మాడ్యూల్ను సిద్ధం చేసింది. ప్లాట్ల రిజిస్ట్రేషన్ సమయంలో ఎల్ఆర్ఎస్ దరఖాస్తు, క్రమబద్ధీకరణ ఫీజు చెల్లించేందుకు అవకాశం కల్పించింది. ఇందుకు registration dot Telangana dot gov dot in పోర్టల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఈ ప్రక్రియ కోసం విధి విధానాలను ప్రకటించిన స్టాంపులు, రిజిస్ట్రేషన్ల సంఖ్య శుక్రవారం నుంచి అమల్లోకి తీసుకువచ్చింది. రిజిస్ట్రేషన్ల వెబ్సైట్లలో ఈ సర్వీసెస్ మెనూ కింద ఎల్ఆర్ఎస్ ప్రీ రిజిస్ట్రేషన్ సదుపాయాన్ని పొందుపరిచింది. ఈ లింకు ద్వారా దరఖాస్తు చేయడంతో పాటు అవసరమైన ఫీజు చెల్లించేలా ఏర్పాట్లు చేసింది. కొత్త మాడ్యూల్ ద్వారా అందుబాటులోకి వచ్చిన వివరాల్లోకి వెళ్తే ఎల్ఆర్ఎస్ కింద ఇప్పటికే దరఖాస్తు చేసినవి లేదా కొత్తగా చేయనున్న అన్ని ఓపెన్ ప్లాట్లను కొత్త మాడ్యూల్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లింకు డాక్యుమెంట్లు ఉన్నా లేకపోయినా కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటు కల్పించారు. ప్లాటు విక్రయ దస్తావేజు సమయంలో పౌరుడు కొత్తగా ఎల్ఆర్ఎస్ దరఖాస్తు చేయాలి. దరఖాస్తు, ప్లాట్ రిజిస్ట్రేషన్ ఒకే సమయంలో జరుగుతాయి. ఒకవేళ గతంలో దరఖాస్తు చేస్తే దాన్ని రిజిస్ట్రేషన్ విభాగం పోర్టల్కు అనుసంధానం చేసి మిగతా ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అనధికార లేఅవుట్ కటాఫ్ తేదీ ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై నాటికి కనీసం పది శాతం ప్లాట్లు విక్రయం జరిగితే సంబంధిత లేఅవుట్ వేసిన స్థిరాస్తి వ్యాపారి ఎల్ఆర్ఎస్ కోసం దరఖాస్తు చేసినా చేయకున్నా వాటిని కొనుగోలు చేసిన పౌరులు తాజాగా రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అర్హులు. విక్రయ దస్తావేజు సమయంలో క్రమబద్ధీకరణ ఫీజుతో పాటు పద్నాలుగు శాతం ఓపెన్ స్పేస్ ఛార్జీలు చెల్లించాలి. ఈ మేరకు రిజిస్ట్రేషన్ విభాగం వెబ్సైట్లో చెక్ పారామీటర్స్ పేరిట ప్రత్యేక లింకు అందుబాటులో ఉంచారు. దరఖాస్తుదారు సమర్పించిన రిజిస్టర్డ్ సేల్ డీడ్స్, ఈసీ వివరాలు సబ్ రిజిస్ట్రార్ తనిఖీ చేయాలి. నిషేధిత ఆస్తుల వివరాలు పరిశీలించి నిబంధనలకు లోబడి రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేపట్టాలి. వెబ్సైట్లో ప్రీ రిజిస్ట్రేషన్ మెనూ కింద పేర్కొన్న పత్రాలపై అధీకృత ధృవీకరణ పత్రాలు స్కాన్ చేయాలి. ప్లాట్ల వివరాలను ప్రత్యేక ప్రొఫార్మాలో తీసుకుని వాటిని ఎల్ఆర్ఎస్ పోర్టల్కు తదుపరి ప్రాసెస్ కోసం బదిలీ చేయాలి. రిజిస్ట్రేషన్ల పోర్టల్లో ఎల్ఆర్ఎస్ ప్రీ రిజిస్ట్రేషన్ పేరిట ప్రత్యేక లింకు అందుబాటులో ఉంది. పౌరులు లాగిన్ ప్రక్రియ పూర్తి చేసుకుని ప్లాట్ రిజిస్ట్రేషన్కు అవసరమైన వివరాలు నమోదు చేయాలి. అక్కడ ప్లాట్ వివరాలు, పూర్తి మార్కెట్ విలువ, స్టాంప్ డ్యూటీ, బదిలీ డ్యూటీ, రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ ఫీజు తెలుస్తాయి. దరఖాస్తు ప్రక్రియలో భాగంగా విక్రయదారు వివరాలు నమోదు చేయాలి. ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై పథకం కింద గతంలో దరఖాస్తు చేశారా లేదా వివరాలు ఇవ్వాలి. లేకుంటే నోపై క్లిక్ చేయాలి. ఎల్ఆర్ఎస్ పోర్టల్లో కొత్తగా దరఖాస్తు కోసం వివరాలన్నీ నమోదు చేయాలి. అనంతరం అక్కడ చూపించిన మొత్తం ఫీజు ఆన్లైన్లోనే చెల్లించాలి. ఎల్ఆర్ఎస్ ఫీజు చెల్లించిన తర్వాత ఆ రసీదు డౌన్లోడ్ చేసుకోవాలి. గతంలో దరఖాస్తు చేసినట్లయితే ఎస్ ఎంచుకోవాలి. ఎల్ఆర్ఎస్ పోర్టల్ ప్రత్యక్షమవుతుంది.
అక్కడ దరఖాస్తు నెంబరు నమోదు చేసి ఫీజు చెల్లించాలి. అనంతరం ఎల్ఆర్ఎస్కు దరఖాస్తు చేశారా వివరాల వద్ద ఎస్ అని నమోదు చేయాలి. దరఖాస్తు నెంబరు నమోదు తర్వాత రిజిస్ట్రేషన్ పోర్టల్లో సంబంధిత ప్లాటుకు ఫీజు చెల్లించారా లేదా తెలుస్తుంది. ఎల్ఆర్ఎస్ రుసుం చెల్లించినట్లు వివరాలు వెల్లడైన తర్వాత ప్లాట్ రిజిస్ట్రేషన్ కోసం స్టాంప్ డ్యూటీ, బదిలీ డ్యూటీ తదితర ఫీజులు కట్టాలి. ఆ తర్వాత లావాదేవీల వివరాలు డౌన్లోడ్ చేసుకోవాలి. ప్రీ రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత లావాదేవీల వివరాలు, స్వీయ ధృవీకరణాలన్నీ సబ్ రిజిస్ట్రార్కు సమర్పించాలి. Bureau report, Doordarshan news.